శ్రీమాత్రే నమః అండి. రేపు వచ్చే పౌర్ణమిని కోరల పౌర్ణమి అని అంటారు. కోరల పౌర్ణమి అంటే ఏంటి అంటే, హిందూ పురాణాల ప్రకారము కార్తీక పౌర్ణమి నుండి మార్గశిర పౌర్ణమి వరకు యమధర్మరాజు తన కోరలు తెరుచుకొని ఉంటాడు. అంటే దానివల్ల అనేక రకాల అనారోగ్య సమస్యలు, అంటువ్యాధులు రకరకంగా ప్రబలిపోతూ ఉంటాయి కదా. ఈ పౌర్ణమికి అవి తొలగిపోతాయి. దానికి కృతజ్ఞతగా మనకు కోరల పౌర్ణమి చేసుకుంటాం అన్నమాట. దీని యొక్క కథ ఏమిటి అంటే, ఇక్కడ చిత్రగుప్తుడు యొక్క చెల్లెలు ఎవరైతే ఉందో తన పేరే కోరల. అయితే చిత్రగుప్తుడు కోరల వాళ్ళ ఇంటికి వచ్చినప్పుడు కోరల సంతోషంతో తన అన్నకి అన్ని ఫలహారాలు, విందు భోజనము అన్నీ సమకూర్చి భోజనానికి పిలుస్తుంది అన్నని. చిత్రగుప్తుడు ఆ భోజనాన్ని తిని చాలా సంతోషపడతాడు. అప్పుడు చిత్రగుప్తుడిని కోరల వరం కోరుకుంటుంది. ఎవరైతే నీ పూజ కానీ లేదా నా పూజ కానీ చేస్తారో వారందరికీ అపమృత్యు దోషాలు కానీ అనారోగ్య సమస్యలు కానీ లేకుండా చూడమని కోరుతుంది. అప్పుడు చిత్రగుప్తుడు సరేనని తనకి వాగ్దానం చేస్తాడు. యమధర్మరాజు కూడా వారి యొక్క ప్రేమానురాగాలకి, చిత్రగుప్తుడి యొక్క ఏదైతే పని ఉంటుందో దానికి సంతోషపడి అతనికి కృతజ్ఞతాభావంతో సరేనని యమధర్మరాజు కూడా నేను కూడా వారి జోలికి వెళ్ళను, ఎవరైతే కోరల పౌర్ణమి రోజు కోరలకి పూజ చేసినా చిత్రగుప్తుడికి పూజ చేసినా నేను వారి జోలికి వెళ్ళను అని యమధర్మరాజు కూడా చిత్రగుప్తుడికి వాగ్దానం చేస్తాడన్నమాట. అందుకోసం ఈ నెల వచ్చే 15వ తారీఖు ఉన్న పౌర్ణమి ఏదైతే ఉందో మార్గశిర పౌర్ణమి, ఆ రోజులు కోరల పౌర్ణమి అని కూడా అంటారనమాట. ఆ రోజు కోరల దేవికి కానీ లేదా చిత్రగుప్తుడి కానీ మనం పూజ చేస్తే మనకి అకాల మృత్యువులు కానీ లేదా అనారోగ్య సమస్యలు కానీ అంటువ్యాధులు ప్రబలన కానీ ఇవేవి జరగకుండా ఉంటాయన్నమాట. అందుకోసం దీన్ని కోరల పౌర్ణమి అంటారు. ఇది ఖచ్చితంగా చేయాలి ప్రతి ఒక్కరు. ఇంకొకటి ఏంటి అంటే, మనకి ఇక్కడ హైదరాబాదులో ఓల్డ్ సిటీ ఎక్కడైతే చత్రినాక ఉందో అక్కడ చిత్రగుప్తుడి గుడి చాలా పాతకాలం గుడి ఉంది అనమాట. అక్కడ రేపు ఘనంగా ఉత్సవాలు పూజలు కూడా చేస్తారు పౌర్ణమి రోజు. ఎవరైనా వెళ్ళాలి అనుకుంటే రేపు అక్కడికి వెళ్ళవచ్చు. చత్రినాక చిత్రగుప్తుడి గుడి అంటే ఎవరైనా చెప్తారు. ఎందుకంటే చిత్రగుప్తుడి గుళ్ళు చాలా తక్కువగా ఉంటాయి, ఎక్కడో ఒక చోట తప్ప రేర్. కాబట్టి ఎవరైనా కూడా మీరు ఓల్డ్ సిటీలో వెళ్ళి చిత్రగుప్తుడి గుడి ఎక్కడ అంటే మీరు గూగుల్లో సెర్చ్ చేసినా కూడా టక్కున మీకు లొకేషన్ తెలుస్తుంది. వెళ్ళాలనుకున్న వాళ్ళు రేపు ఖచ్చితంగా చిత్రగుప్తుడి గుడికి వెళ్తే వారికి అకాల మృత్యువులు కానీ అనారోగ్య సమస్యలు కానీ ఇంకా ఏవి కానీ రాకుండా ఉంటాయి. అలా వెళ్ళలేని వారు మాత్రం ఇళ్లలోనే కోరలకి కానీ చిత్రగుప్తుడికి కానీ రేపు పౌర్ణమి రోజు పూజ చేస్తే అకాల మృత్యు దోషాలన్నీ పోతాయి, అనారోగ్య సమస్యలు కూడా రాకుండా ఉంటాయన్నమాట. శ్రీమాత్రేయ నమః.